హాయ్ ఫ్రెండ్స్, మన బాబాయ్ రాకేష్ ఫామ్లో మనం బోర్ దగ్గర ఈరోజు ఎర్ర చేసామన్నమాట. ఎర్ర చేసుకొని ఇంటికి తీసుకొని వచ్చాము. దాని తాలూకా ఈరోజు మన మన ఇంట్లో మన ఫామ్లో కూడా ఇది నాటుకోడిని మన ఇంటి దగ్గర మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూడండి. నాటుకోడిని చికెన్గా తయారు చేసుకొని ఎలా వండుకొని తినాలో ఫుల్ వీడియో మీకు నేను చూపిస్తున్నాను. మీకు ఇది నేను ముందుగా చెప్పినట్టు మన బోరు దగ్గర మన ఫామ్లో కోడి ఎర్ర చేసుకొని ఇంటికి తీసుకొని వచ్చాము. బోరు దగ్గర ఫస్ట్ గంగమ్మ తల్లికి ఎర్ర చేయమని చెప్పారు పెద్దలు, అందుకని ఎర్ర చేసుకొని తీసుకొని ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చిన తర్వాత దీన్ని అంతా కూడా మేము మీరు ఫస్ట్ చూసిన దాంట్లో అయితే వేడి నీళ్ళల్లో దీన్ని ఉంచడం వల్ల దానిపైన ఉన్న వెంట్రుకలన్నీ కూడా క్లీన్గా తీసేసాము. తర్వాత దీన్ని కాల్చి కడిగేసి నీట్గా పసుపు వేసి కడిగేసి పక్కకు తీసుకొచ్చేసి మేము ఈ విధంగా తయారు చేసే వీడియో ఇది. మీరు ఎవరైనా కానీ నాటుకోడిని మన ఇంటి దగ్గర మనం ఇలా ప్రిపేర్ చేసుకొని తినొచ్చు. మంచి నాటుకోడి పులుసు పెట్టుకొని తినేసాం మేము. చూడండి friends, thank you, bye friends. అది అది
అవసరమా?
అది ఉండరు ఉండరు ఉండరా తీద్దాంరా, వచ్చిద్దామా
ఏం కావాలని
మసిరా
అది ఏమైంది? ఏం కాదు.
లే లే చేదిరే.